ఎలా ఉంది అసలు రైతులకి? ఎందుకంటే నిన్న పెట్టుబడి సాయంగా అన్నదాత సుఖీభవ వేశారు కదా చంద్రబాబు, పడ్డాయండి అందరికి?
ఆ! అందరికీ పడినాయండి. చాలా ఉపయోగకరంగా ఉందండి. ఇప్పుడు
అంటే ఇప్పుడు సరైన సమయంలో వేశారండి? అంటే మొన్న కదా నాట్లు వేశారు.
సరైన సమయమేనండి ఇది. ఎందుకంటే మన నాట్లకి గాని ఖర్చులు అయిపోయి ఉంటాయి. తర్వాత ఇప్పుడు మళ్ళీ చేరులో ఎరువులు అవి వేసుకోవాలి కదండీ. ఈ సమయంలో డబ్బులు అందడం అన్నది చాలా ఉపయోగకరమైన పని. రైతుల గురించి బాగా ఆలోచించి మంచి కార్యక్రమం చేసినట్టేనండి.
మంచి కార్యక్రమం చేసింది.
రైతులకు వెన్నుదండగా ఉన్నట్టేనండి.
ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి ఈ ప్రభుత్వం అండగా ఉందా? ఎలా ఉంది రైతులకి? అంటే వర్షాలు కావచ్చు, ఎందుకంటే వర్షాలు పడాలి కదా పంటలకి, కాలువల్లో నీళ్లు కావచ్చు, అన్ని బాగానే వస్తున్నాయా?
ఈసారి వర్షాలు బాగా పడినాయండి. ఇక నాట్లు వేసుకోవడానికి అనుకూలంగా పడినాయి. కాలువలు కూడా సరైన సమయానికి వస్తున్నాయి. నీటికైతే ఏ విధమైన ఇబ్బంది లేదండి. వాతావరణం కూడా బాగా.
ఇంతకుముందు కాలువలు ఎట్లా ఉండేవండి?
ఇంతకుముందు కాలువలు పెద్దగా వచ్చేవి కాదండి. చాలా ఇబ్బంది పడేవాళ్ళం. నీటి కొరత బాగుండేది.
అంటే పూడికి కూడా సరిగా తీయలేదని చెప్తున్నారు.
కాలువలు అసలు పూడికలు ఇంతకుముందు అసలు సరిగ్గా తీసేవాళ్ళు కాదండి. ఇప్పుడు మాత్రం ప్రతి కాలువ పూడికలు తీసి ప్రతి కాలువలో కూడా నీళ్లు వచ్చేలాగా చూస్తున్నారు. రైతులంతా చాలా హ్యాపీగా ఉన్నారండి.
ఏంటంటే ముఖ్యంగా గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం రైతులకి ఎలా పనిచేసేది, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి ఎలా ఉందంటే ఏం చెప్తారు ఒక రైతుగా?
ఒక రైతుగా నేనైతేనండి ధాన్యంకి సంబంధించిన అమౌంట్ విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని నిలబెట్టారండి. ఎందుకంటే ఇప్పుడు రైతుగా మనం చేసేది ఏంటంటే మనం తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి ధాన్యం పండించి మనం పంపిస్తాం. పంపించగానే మనకి మనం ఎంతైతే పెట్టుబడి పెట్టామో అది మనకు వచ్చిందనుకోండి, ముందు ఎవరైనా కానీ బయట నుంచి తీసుకొచ్చి పొలంలో రైతు పొలంలో తీసుకొచ్చినా ఏది తీసుకొచ్చినా సరే వాళ్ళందరికీ కట్టుకోవాలి. ఇప్పుడు ధాన్యం మనం పండించిన ధాన్యం వెంటనే వెళ్ళిపోయి అమౌంట్ మనకి సరైన సమయానికి అందిందనుకోండి, కట్టుకోవాల్సిన వాటికి ఇబ్బంది ఉండదు. అలా కాకుండా మనకి ఇప్పుడు పంపించిన తర్వాత 15 రోజులకి 20 రోజులకి వచ్చినాయి అనుకోండి, బయట నుంచి తీసుకొచ్చి పెట్టిన పెట్టుబడులు వడ్డీలు కట్టుకోవటమే కదండి. ఈ రకంగా మాత్రం చంద్రబాబు గారు చాలా మంచి పని చేశారండి.
నిజంగా వాళ్ళు చెప్పినట్టుగా వేసేస్తున్నారు ఏమంటే?
చెప్పినట్టుగా వెంటనే పడిపోతున్నాయండి. 24 గంటల్లో పడిపోతున్నాయండి. ధాన్యం లోడ్ చేసుకొని వెళ్ళంగానే 24 గంటల లోపల వచ్చేసేస్తుంది.
మరి సూపర్ 6 హామీల్లో భాగంగా అయితే నిన్న అన్నదాత సుఖీభవ వేశారు. మిగతా హామీలు కూడా నెరవేర్చారా? పడుతున్నాయా? అంటే పెన్షన్ ఇస్తామని చెప్పారు, ఇస్తున్నా.
పెన్షన్ గెలవంగానే ఇచ్చేసారు కదండి.
అదే
పెన్షన్ గురించి మాట్లాడుకోవాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం 1000 రూపాయలు పెంచుతానని చెప్పేసి అని దశల వారీగా పెంచుకుంటూ 250 250 పెంచుకుంటూ వెళ్ళారు. ఈ చంద్రబాబు గారు అలా చేయలేదు. ఎలక్షన్కి ముందు ఏదైతే హామీ ఇచ్చారో గెలిచిన తర్వాత పాత 3 నెలలది కలిపి కూడా ఇచ్చారు. ఆ విషయంలో చంద్రబాబు గారిని మెచ్చుకోవాల్సిన విషయమేనండి.
ఇంకా గ్యాస్ అంటే మీ కుటుంబానికి ఏమొచ్చాయండి ఈ పథకాల్లో?
ఇంత వయసు మా కుటుంబంలో నాన్నగారికి పెన్షన్ వచ్చిందండి.
పెన్షన్, తల్లికి వందనం కానీ ఇట్లా ఏమన్నా?
ఇంట్లో పిల్లలు లేరండి. మా అన్నయ్య వాళ్ళకి ఉన్నారు. వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారు.
అదే మీ అన్నయ్య వాళ్ళకైనా వచ్చిందండి?
వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారండి. ముగ్గురు పిల్లలకి వచ్చేసింది.
అంటే వాళ్ళు మీ కుటుంబమే కదా.
వాళ్ళ ముగ్గురు పిల్లలకి వచ్చేసిందండి.
కుటుంబంలో మీ అన్నయ్య వాళ్ళ పిల్లలకి ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకి వచ్చి, గతంలో ఎంతమందికి వచ్చిందండి?
గతంలో ఒక్కరికే వచ్చేదండి.
సో ఎలా ఫీల్ అవుతున్నారు మీ ఇంట్లో వాళ్ళు? ఎందుకంటే ముగ్గురికి పడింది కదా.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఈ విషయంలో మాత్రం చంద్రబాబు గారు ఇచ్చిన హామీలు సూపర్ 6లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నారండి. అన్నీ గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీ సిలిండర్లు అన్నీ టైం టు టైం వస్తున్నాయండి.
గ్యాస్ అన్నారు, గ్యాస్ ఇస్తున్నారు. అంటే చంద్రబాబు పాలనలో ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు అనుకోవచ్చా?
హ్యాపీగానే ఉన్నారండి. చాలా హ్యాపీగా ఉన్నారు.
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఏది బెస్ట్ అనిపిస్తుంది?
గత ప్రభుత్వంతో పోలి ఈ ప్రభుత్వం చాలా వరకు ప్రజల గురించి ఆలోచిస్తూ ప్రజలకు ఉపయోగపడే పనులన్నీ చేస్తున్నారండి. ప్రభుత్వం ఇలాగే పనిచేస్తే చాలా బాగుంటుందండి.
అంటే గ్రామాల్లో కావచ్చు, మిగతా విషయాల్లో కావచ్చు, మార్పు వచ్చిందా చంద్రబాబు వచ్చిన తర్వాత?
మార్పు వచ్చిందండి.
రోడ్ల విషయంలో కావచ్చు.
రోడ్లు, మా రోడ్లు అయితే చాలా మార్పులు వచ్చినాయండి. మా ఊర్లో గత 10 సంవత్సరాల నుంచి కూడా కొన్ని రోడ్లు వేయకుండా ఉన్నాయి. అది ప్రభుత్వం మారిన వెంటనే కూడా మా గ్రామంలో 15 రోడ్లు సిమెంట్ రోడ్లు వేశారు.
15 రోడ్లు వేశారు.
15 రోడ్లు వేశారు సిమెంట్ రోడ్లు.
ఓ గ్రేట్.
డ్రైనేజీలు కూడా ఇవి రోడ్లు కంప్లీట్ అయిన తర్వాత వెంటనే డ్రైనేజీలు కూడా శాంక్షన్ చేస్తామని చెప్పేసి అని చెప్పారు. కాలువల పూడికలు కూడా ఎక్కడికక్కడ కాలువలన్నీ కూడా వర్షాలకు ముందే పూడికలు తీసేశారండి. నీటి కొరత లేకుండా ఉండటం కోసం మొత్తం అన్ని కాలువలు కూడా పూడికలు తీసేసి సిద్ధం చేసేసారు. పొలాలు ఎక్కడ మునిగిపోకుండా కాలువలో పూడికలు తీసేసి ఉండటం మూలాన పడిన నీరు పడినట్టు వెళ్ళిపోయింది. రైతులకి చాలా ఉపయోగకరంగా ఉందండి. ప్రతిసారి కూడా ఇలా పూడికలు తీసేసుకొని ఉంటే ఎప్పుడైనా నాట్లు వేసిన వెంటనే ఇలా అనుకోకుండా ఎప్పుడైనా వర్షాలు వచ్చినాయి అనుకోండి, ఇబ్బంది పడకుండా ఉంటారు రైతులు.
మీ పేరండి?
నా పేరు శీలం కోటయ్య అండి.
కోటయ్య గారు, ఎన్ని ఎకరాల రైతు అండి?
నాకు 10 ఎకరాలు కౌలే బాబు, కౌలే.
5 ఎకరాలకు కౌలే. ఓకే, ఎలా ఉంది అసలు రైతులకు ఎలా ఉంది ప్రభుత్వం వచ్చిన తర్వాత?
బ్రహ్మాండంగా ఉంది,
ఏంటి బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నారు రైతు?
బాగుంది కాబట్టి. మాకు మొన్న సార్వాలో ధాన్యం లోడ్ అవ్వగానే అన్లోడ్ అవ్వకముందే నా డబ్బులు పడ్డాయి. అన్లోడ్ అవ్వకముందు మిల్లు కాడకు పడకుండానే ఇక్కడ సచివాలయంలో కొట్టేస్తారు కదా, ట్రక్ సీట్ కొడతారు కదా, అమ్మంటే ట్రక్ సీట్ కొట్టగానే డబ్బులు పడ్డాయి నాకు.
ఓకే, ట్రక్ సీట్ కొరగానే ఎన్ని క్వింటాలు ఉన్నాయి ఏంటని అన్ని టౌన్కి
అన్నీ మొత్తం పడిపోయినాయి. ఎన్ని మనకు ఎంత డబ్బు రావాల్సింది అంత డబ్బు పడిపోయింది.
పడిపోయింది. ఇంతకుముందు ఎప్పుడైనా అట్లా పడింది బాబాయ్?
మళ్ళీ 3 నెలలకు కూడా డబ్బు పడలా, 3 నెలలకు ఏమస పెట్టాం. ఆ డబ్బు పడటంలో మిషన్ కోసినందుకు కానీ మనం ఇబ్బంది లేకుండా చేసాం. కిరాయిలకు కానీ కాటాకు కానీ చేనైన కడతాకు కానీ ఏ డబ్బులు పడలేదని అనిపించుకోకుండా డబ్బులు పడ్డాయి. అది
అంతకుముందు 3 నెలలు పట్టేవి.
3 నెలలు పట్టినాయి సార్, 3 నెలలు పట్టినాయి. వాస్తవం చెప్పాలంటే ఎమ్మటే అసలు అన్లోడ్ అవ్వకుండా ట్రక్కు సీటు పడంగానే లోడ్ అన్లోడ్కి వెళ్ళకుండా డబ్బులు పడ్డాయి నాకు.
చంద్రబాబు వచ్చిన తర్వాత ఎమ్మటే అన్లోడ్ అవ్వకుండా రైతులంతా బాగున్నారండి.
సేవంగానే ఉన్నారు అందరికీ పడ్డాయి, నా ఒక్కడికే కాదు. ఫస్ట్లో ఆ రోజున పడింది నాకు ఒక్కడికే. పడి అంటే అందరూ ఆశ్చర్యపోయారు, అమ్మో నీకు డబ్బులు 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 పడి అని.
ఓకే,
చూపించే భయం ఏముంది, డబ్బులు పడి కాబట్టి పని అని చెప్తున్నా, పడపోతే పడలేదని చెప్పుకోవాల్సినంత అవసరం లేదు కదా నాకు. బాగా పడ్డాయి.
ఎలా ఉంది ఈ సంవత్సరం? ఎలా ఉంది అంటే చంద్రబాబు వస్తే వర్షాలు పడవు, నీళ్లు ఉండవు, పంటలు ఎండిపోతాయి ఇట్లా మాట్లాడుతుంటారు కదా.
కాలువలో పురుగులు తీశారు, కాలువలో సమకూరుగా అనుకో నీళ్ళు చూడండి, బోరు ఉండా లేకపోయినా ఈ బోరు ఉన్నాయి అనుకోండి, ఆ ఏరియా బోరు లేకపోయినా అన్నింటిలో నీళ్ళు ఉన్నాయి. కాలువ బ్రహ్మాండంగా వస్తున్నాయి. మురుగుపోయిన వాన మొన్న 15 రోజుల నాడు గట్టి వాన పడింది, చేలన్నీ మునిగిపోయింది. పొక్కలైన్లు వచ్చి 4 పొక్కలైన్లు వచ్చి మొత్తం బాగు చేసింది. రెండో రోజు సుక్క లేకుండా పోయింది, వరద పడింది పోయింది, ఇబ్బందికరం ఏం లేదు. చాలా నీళ్ళు ఉన్నాయి, ఏం ఇబ్బంది లేదు.
చంద్రబాబు నాయుడు సూపర్ 6 హామీలు అని చెప్పేసి హామీలు ఇచ్చారు కదండి. అందులో పథకాల్లో మీ కుటుంబానికి ఏమైనా పథకాలు వస్తున్నాయండి? తల్లికి వందనం కావచ్చు, గ్యాస్ కావచ్చు.
వచ్చినాయి, అన్నీ వచ్చినాయండి. తల్లికి వందనం వచ్చింది, గ్యాస్ వచ్చింది,
పల్లెటూరులో ఎలా ఉందండి పరిస్థితి? చెప్పిన పథకాలన్నీ ఇస్తున్నారా?
అన్నీ. అసలుకి మాకు ఎత్తలేదు అన్నవాళ్ళు లేరండి. వచ్చి ఆయన సమకూర్చి మొత్తం అందరికి వస్తున్నాయి, ఒకరికి వచ్చింది ఒకరికి లేదు. జగన్మోహన్ రెడ్డి ఒకరికే వేసాడు అమ్మఒడి, తల్లికి వందనం, ఆయన అమ్మఒడి తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి వేసాడు. నలుగురు పిల్లలు, నలుగురు స్కూల్కి వెళ్ళి పిల్లలు నలుగురు పడ్డాయి మా ఊర్లో, నలుగురు పడ్డాయి.
నలుగురికి పడినాయా?
నలుగురు పడ్డాయి మా ఊర్లో, నలుగురే పడ్డాయి. మీరు మీకు మీకు మీ మీడియాకి కానీ పేపర్ కానీ వచ్చిన ఏలూరులో ఒక ఏడుగురు పిల్లలకి ఏడుగురు పడ్డాయి, పేపర్కి వేసారు. అంటే మేము తెలిసిపరుచుకుంటాం అంటే ఏలూరు ముస్లిం సత్న ఏడుగురు పిల్లలు అయితే ఏడుగురు పడ్డాయి అంటారు.
అంటే నార్మల్‌గా రైతులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఏమంటున్నారు మామూలుగా మీరు పంటల్లో అదే I mean చేలల్లోకి వచ్చేటప్పుడు మాట్లాడుకుంటారు కదా! ఏంట్రా గత ఏడాది ఎలా ఉంది? ఈ ఏడాది ఎలా ఉందని మాట్లాడుకుంటారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాగుందంటున్నారా? లేదంటే చంద్రబాబు ప్రభుత్వం?
చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే బాగుంది అంటున్నారండి. ఆయన 5 సంవత్సరాలు చేసినా, ఆయన అంతక్రితం చేసినా ఆయన కన్నా బాగా చేశారన్నారు ఇప్పుడు. మరి వాస్తవమే చెబుతున్నా, మరి ఏదైతే ఉండాలి చెబుతున్నా, నలుగురు నట్టు వచ్చేదే చెబుతాను నేను, నా సొంత నిర్ణయం కాదు ఇది.
ఏమని చంద్రబాబు నాయుడు పాలన బాగుందంట.
బాగుంది అంటున్నారు, బాగుందండి.
ఎలా ఉంది రైతులకి చంద్రబాబు వచ్చిన తర్వాత?
బాగుందండి మాకు. చంద్రబాబు వచ్చిన తర్వాత అని కాదు, మధ్యలో 5 ఏళ్ళు బ్రేక్ పడింది కానీ లేకపోతే ఇంకా బాగుండేది. మన జగనన్న ప్రభుత్వం రాగానే మొదట 2 పంటలు మద్దతు ధర కాడికి 200 తక్కువకి ఇచ్చారు. అది ఏం చేశారు, సివిల్ సప్లై మినిస్టర్ ప్లానింగ్ ఉన్నాయి, ఎవరన్నా ఉన్నాయి వాళ్ళు తక్కువ. తర్వాత లాస్ట్ టైం కాడి నుంచి బాగానే వస్తున్నాయి. ఇప్పుడు మట్టుకి 48 గంటల్లో డబ్బులన్నీ పడిపోతున్నాయి. పోయిన డిసెంబర్ జనవరి తోలిని కూడా అన్నీ గట్టిగా వచ్చేసి తోలినట్టు మాకు
ఇప్పుడు ఎలా ఉందండి? ఈ చంద్రబాబు వచ్చిన తర్వాత పంటలు ఎలా పండుతున్నాయి? వర్షాలు పడుతున్నాయా?
పంటలు నీళ్లు పుష్కలంగా ఉన్నాయండి.
నీళ్లు ఉంటున్నాయా?
నీళ్ళు అన్నీ సక్రమంగా వచ్చేసినాయి, అన్నీ పుష్కలంగా ఉంటున్నాయి. డ్రైనేజీలు కూడా మాకు ఎక్కడికక్కడ
ఇప్పుడు కాలువల్లో నీళ్లు వస్తున్నాయండి? పూడికలు తీసారా?
నాకు పూడికలు తీసి మెయిన్ బుడినటికి కూడా ప్రతి వంతునికి 4-3 వాళ్ళకి కలిపి ఒక పొక్కులేని పెట్టేసి ఉడమేర వస్తుందాము అని ముందుగానే క్లియర్ చేసేసారు. మురుగంతా క్లియర్ చేసేస్తున్నాను. ఇప్పుడు చేస్తాను, బాగా ఉంది,
చంద్రబాబు పాలనలో రైతులు సంతోషంగా ఉన్నారా?
సంతోషంగానే ఉన్నామండి.
లేదంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉన్నారా?
అట్లా అని కాదు, చంద్రబాబు పాలన రైతులే కాదండి, మనకి ఈ టెక్నాలజీ పెరిగి పిల్లల చదువులు కానీ ఉద్యోగాలు కానీ అన్నీ ఉండి ఇంకా మనం దానికి అప్పుడు తోడ్పాటు జరిగినట్టు చేయాలని ఉంది. అది కూడా మరి సాధ్యమైనంత వరకు చేస్తారని ఆశిస్తున్నాం పార్టీ.
నిన్న మరి అన్నదాత సుఖీభవ వేశారు. సో రైతులకి ఈ డబ్బులు ఉపయోగపడుతుందా? సరైన సమయంలోనే వేశారా? పెట్టుబడి కింద?
సరైన సమయం అండి. ఇప్పుడు ఊడ్చే చేలు అండి, కరెక్ట్గా ఎరువులు ఖర్చులు ఈ ఖర్చుల టైంలో వచ్చేసి బాగానే ఉందండి.
చెప్పినట్టుగానే చంద్రబాబు చాలా అంటే ఇంతకుముందు చెప్పారు కదండి సూపర్ 6 ఇస్తామని చెప్పి, హామీలను నెరవేరుస్తున్నారా వన్ బై వన్?
అవునండి, ఖచ్చితంగా. ఇప్పుడు సూపర్ 6 లేక మిగిలిందల్లా మనకి పిల్లలకి బస్సు ప్రయాణం ఒకటి అన్నీ వచ్చేసినట్టేను.
అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం,
అన్నదాత తల్లికి వందనము, మళ్ళా తర్వాత మన గ్యాస్ బండ్లు అన్నీ వచ్చేసినాయండి.
ఊర్లలో పెన్షన్లు ఇస్తున్నారండి?
పెన్షన్లు గట్టిగా వాళ్ళు తీసుకొచ్చి మనం అసలు ఇళ్ళకే వస్తున్నారు. ఇదివరకే జగనన్న ప్రభుత్వంలో వాలంటీర్లు ఉంటేనే ఇస్తారు, వాలంటరీ వ్యవస్థను రద్దు చేశాడు చంద్రబాబు, అక్కడ చచ్చిపోయారు ఇక్కడ చచ్చిపోయారని పుకారు పుట్టించారు చంద్రబాబు మూలాన వాళ్ళందరూ ముసలాళ్ళు రాలేకపోయారు. అదేం కాదండి, ఈ సచివాలయ సిబ్బంది ఉండ సిబ్బంది గట్టిగా తీసుకొచ్చి ఇచ్చేసేస్తున్నారు. 2వ తారీఖే పూర్తి చేసేసారు.
4000 ఇస్తున్నారంటగా పెన్షన్.
4000 ఉంది, వికలాంగులకు 6000 ఉన్నాయి.
అంతా హ్యాపీగా ఉన్నారా పెన్షన్లు అంతా?
బాగా వికలాంగులు పోతే ఈ డయాలసిస్ చేసే వాళ్ళకి 10,000 అట్లా గట్టిగానే వస్తున్నాయి.
ప్రజలంతా బాగానే ఉన్నారంటారు.
బాగా ఉన్నారండి. అదే బాగుంటాం అంటే దాంట్లో ఏ లంచగొండితనం లేకుండా స్వచ్ఛందంగా వచ్చి అతని వచ్చిన రూపాయి అంత.
మళ్ళా జగన్మోహన్ రెడ్డి గెలుస్తారంటున్నారు, గెలుస్తారంటారా?
ఏమండి, ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాకి పోటాకి ముందు ఆశపడవచ్చు వాళ్ళు, ఎట్లాగూ లేదండి, అవకాశం లేదు.
అంటున్నాడు కదా, ఈసారి వస్తాను 30 ఏళ్ళ పాటు అధికారంలో ఉంటా అంటున్నాడు ఆయన.
30 ఏళ్ళ పాటు ఉండాలని ఉన్నాడు. ఆయన రాగానే చేసింది మొదటిది ప్రజావేదిక కూల్చాడు, రెండోది అమరావతి జోలికి వెళ్ళా, మూడోది చంద్రబాబు పేరు వినపడకూడదు అనుకున్నాడు. ఈ మూడు తప్పిదాల వల్లే ఓడిపోయాడు ఆయన. నా మాట, నా వాళ్ళకి అనుభవం వరకైతే ఆ అమరావతిని కంటిన్యూ చేసి ఆయన ఖచ్చితంగా ఆ ప్రజావేదిక ఉంచి అమరావతి కంటిన్యూ చేసి చంద్రబాబు పాలనలో పెట్టినవన్నీ మూలబాడేసి పేర్లు మార్చుకుంటాం కాదండి, అన్నీ చేయాలి కదా. అట్లా పోవటం వలన అట్లా వచ్చింది.
పెద్ద వయసు కదా, మీ వయసులో చాలా మంది ముఖ్యమంత్రులు చూసుంటారు. సో ఎవరు ఇంతమంది ముఖ్యమంత్రుల్లో ఏ ముఖ్యమంత్రి పరిపాలన మీకు నచ్చిందండి?
ఈయనే పరిపాలన ఇప్పుడు ఇది నాలుగోసారి అండి మన ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు ఆ సంక్షేమ పథకాలు ఇప్పుడే కాదు మొదలైంది. ఆ సంక్షేమ పథకాలు అనేది తెలుగుదేశం ఎన్టీ రామారావుతో మొదలైనవి. రైతు అనేది గుర్తింపు అక్కడి నుంచే వచ్చింది. సొసైటీలన్నీ సింగిల్ విండో చేసి సొసైటీలకి అన్ని అవకాశాలు ఇచ్చారు, బాగుండే. అది ఆయన గట్టిగా ప్రభుత్వం కాదండి, ఆయన విజన్ గట్టిగా ఉంది.
ఏంటి మరి ఎలా ఉంది అసలు రైతులకి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత?
చంద్రబాబు నాయుడు గారు రైతులకి అందరికీ ప్రతి పనికి వాగ్దానం చేశారండి. కాలువలు రిపేర్ చేయడానికి కానీ ఎరువుల కొరత లేకుండా చేస్తామని, మరి రైతు పెట్టుబడి సాయం కింద అన్నదాత సుఖీభవ కింద డబ్బు ఇస్తామని సూపర్ 6లో హామీ ఇచ్చారండి. ఈ విధంగా అండి. మరి గ్యాస్కి వీటన్నిటికీ కూడా రకరకాలుగా ప్రజలకి రకాల హామీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు.
మరి మీ రైతుల సంగతి ఏంటి? అన్నదాత సుఖీభవ వేస్తా అన్నారు, వచ్చాయా?
చేస్తామన్నారు, వచ్చినాయండి, నిన్న వచ్చినాయి, వచ్చినాయండి.
మెసేజ్లు వచ్చాయా ఫోన్కి?
ఆ ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి కూడా వచ్చినాయండి.
ఓకే,
అందరి ప్రధానమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు.
నమస్కారాలు.
మాకు నీరు కాలువలు, ఇరిగేషన్ కాలువలు కూడా బాగా తవ్విచ్చారు ఈ సంవత్సరం.
మరి
అన్నీను మాకు బాగానే ఉన్నాయి.
ఇంతకుముందు ప్రభుత్వంలో ఎట్లా ఉండేవండి కాలువలు?
ముందు ప్రభుత్వంలో కాలువల మీద శ్రద్ధ పెట్టలేదండి, నీళ్లు నడవలేదు. ఇప్పుడు రైతులకి ఏంటంటే ముఖ్యంగా బోర్ల కింద నీళ్లు పెట్టినా కానీ కాలువల నీళ్లు పారితే కాలువ నీళ్ళు బలం ఉంటుంది, పైరు బాగా పంట పండుతుంది అనేది కాలువ నీళ్ళు పెట్టాలనేది కూడా కోరిక ఉంటుంది రైతులకి. అందుకని ఇప్పుడు ఈ సంవత్సరం కాలువ నీళ్ళు వచ్చినాయి, పెట్టుకుంటున్నారు రైతులు కాలువ నీళ్ళు కూడాను.
గత ప్రభుత్వం వాళ్ళు కాలువల్లో పూడికలు తీయడం కానీ ఇవేం చేయలేదండి?
తీయలేదండి, చేయలేదు. ఇక్కడ ఇక్కడ అందరూ కూడా దాని పనిచేసే వాళ్ళందరూ కూడా కింద స్థాయి సిబ్బంది అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు, శ్రద్ధ తీసుకుని పట్టించుకుని చూస్తున్నారు అందరూను.
రైతులకి ముఖ్యంగా ఎలా ఉందండి ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి ఎలా ఉంది, అంతకుముందు ఎలా ఉండేది?
ముందుకంటే ఇప్పుడే బాగుందండి.
ఇప్పుడే బాగుందండి.
ఇప్పుడే బాగుంది.
ఇప్పుడు అన్నదాత సుఖీభవ వేశారు సూపర్ 6 భాగంగా,
గ్యాసు సబ్సిడీ కూడా వస్తుందండి, వస్తుందండి.
మీకు గ్యాస్ సబ్సిడీ కూడా వస్తుంది.
నాకు
మరి మీకు పెద్ద వయసు కదా, పెన్షన్ వస్తుందా?
పెన్షను వస్తుందండి, వస్తుందండి.
ఓ, పెన్షన్ కూడా వస్తుంది. ఎంత వస్తుందండి మీకు?
4000 అండి.
4000. ఇంతకుముందు ఎంత వచ్చేదండి?
ఇంతకుముందు 3000 అండి.
3000 వచ్చేది. సో చంద్రబాబు వచ్చిన వెంటనే 1000 రూపాయలు వెంటనే పెంచుతా అన్నారు, పెంచేశారు.
పెంచారండి.
సమయానికి ఇస్తున్నారండి? ఉదయాన్నే
ఇస్తున్నారు, ఇంటికి వచ్చే ఇస్తున్నారండి.
ఇంటికి వచ్చే ఇస్తున్నారు.
హ్మ్. అంటే ఓవరాల్‌గా చంద్రబాబు నాయుడు చెప్పిన పథకాలన్నీ ఇస్తున్నారంటారు.
అన్నీ ఒక్కొక్కటి చేసుకుంటా వస్తున్నారండి.
హ్మ్.
ఒక్కొక్కటి అన్నీ ఒకేసారి చేయలేరండి ఎవరైనా, ఒక్కొక్కటి అమలు చేసుకుంటా వస్తున్నారు.
హ్మ్. హ్మ్. మరి ఇప్పుడు పంట ఇప్పుడు ఏసారు కదా! నెక్స్ట్ వడ్లు కొనేటప్పుడు ఎలా ఉంది గవర్నమెంట్ పద్ధతి?
వడ్లు కొనేటప్పుడు ఇప్పుడు మొదటి సంవత్సరం కదండి, ఒక్కసారి పంట కానీ వచ్చినాక వచ్చింది.
ఆ!
రాబోయే రెండో పంట కొంచెం అనుభవం పెంచుకుని వడ్లు కత్తి లేట్ అవ్వకుండాను చేయకుండాను కత్తి వర్షాలు పడిన
అవును. ఆ! అంటే మొదటి పంటకు మొన్న అమ్మారు కదా! ఆయనొచ్చిన తర్వాత. ఆయన అమ్మేటప్పుడు వడ్లు కొనేటప్పుడు ఎన్ని రోజుల్లో డబ్బులు పడ్డాయి మీకు?
డబ్బులు తొందరగానే పడినాయి కానీ అయితే వర్షాలు దీనివల్ల వడ్లు ఏరటం కొంచెం లేట్ అయింది.
ఆ!
సంతులు ఇవ్వడం అది కొంచెం లేటు.
ఆ!
అది కూడా కొత్తగా గవర్నమెంట్ మొదటి సంవత్సరం అది అటువంటివి లేకుండా వచ్చే సంవత్సరం పంటకి అడిగి
అంతకుముందు పాత ప్రభుత్వంలో జగన్ గారి ప్రభుత్వంలో ఎలా ఎన్ని నెలలు పట్టేది డబ్బులు పడేసరికి?
ముందు డబ్బులు చాలా నెలలు పెండింగ్ ఉన్నాయండి.
ఆ! మరి చంద్రబాబు వచ్చిన తర్వాత 2, 3 రోజుల్లో పడ్డాయంటున్నారు.
వాళ్ళు వెళ్ళే ముందు పెండింగ్ ఉన్న డబ్బులు అవి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించారండి వీళ్ళు
ఓకే. వాళ్ళు పెట్టిన బకాయిలు వీళ్ళు చెల్లించారు.
రైతులకి.
అంటే చంద్రబాబు వచ్చిన తర్వాత 2 రోజుల్లోనే డబ్బులు పడ్డాయి అకౌంట్‌లో అంటారు. నిజమేనా?
నిజమేనండి.
హ్మ్.
మూడో రోజుకు పడినాయండి.
మూడో రోజు పడినాయి. ఇప్పుడు లేట్‌గా పడడం వల్ల ఎటువంటి ఇబ్బందులు పడతారు? వెంటనే పడితే ఏంటి లాభం?
ఏడిగా పడవని ఇప్పుడు ఈ మిషన్లకి వాటికి పనులకు వచ్చిన వాళ్ళు వెంటనే పని అవ్వగానే డబ్బు అడుగుతారు.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళకి పే చేయాలి కదా, అందుకనండి.
ఓకే. ఇప్పుడైతే ఓవరాల్‌గా చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు కావచ్చు అందరూ బాగున్నారంటారు.
అందరూ సుభిక్షంగానే ఉండాలండి.
ఓకే అండి.